నమస్కారం అండి నా పేరు నాగినేని సతీష్ అండి నెల్లూరు జిల్లా మేదర మహేంద్ర సంఘం జిల్లా అధ్యక్షుడు అండి సింహపురి మేదర మహేంద్ర సంఘం అండి మాది స్టేట్ స్టేట్ రిజిస్ట్రేషన్ నంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఆరు అండి స్టేటు నూట ఎనభై తొమ్మిది రెండు వేల ఇరవై అనుబంధ సంస్థ మాది అయితే జిల్లాలో మేము దాదాపు జిల్లాలో దాదాపు మేము పదివేల మంది ఉన్నా కానీ మూడు వేల కుటుంబాల పైన ఉన్నా కానీ మాకు శుభకార్యములు కానీ ఫంక్షన్లు శుభకార్యములు కానీ కుల సంబంధ సాంప్రదాయ వ్యవహారాలు చేసుకోవడానికి పది మంది కూర్చొని మంచి చెడ్డ మాట్లాడుకోవడానికి కానీ మాకు ఎటువంటి కమ్యూనిటీ ఇవ్వండి దీన్ని బీసీ కమ్యూనిటీ హాల్ జీవో నెంబరు రెండు రెండు వేల పద్దెనిమిది అనుసంధానంగా మాకు పదివేల మంది జనాభా ఉన్నాం కాబట్టి మా జిల్లాకు ఒక కమ్యూనిటీ హాల్ని కలెక్టర్ గారు సంబంధిత అధికారులతో శాంక్షన్ చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి ధన్యవాదాలు